నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. నా పేరు ఉషా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు. మీరు ఇచ్చే లైక్ నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. ఇవాళ ఈ వీడియోలో మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారా లేక ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారా అనే విషయాన్ని మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను. ఎంతో కొంత ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మన మనసులో ఉన్న ఈ బిడియం అనేదాన్ని వదిలిపోయే వీడియో అనమాట ఇది. మనం ఫ్రాంక్గా ఉండడానికి, మనకు మనసుకు ప్రశాంతంగా ఉండడానికి కూడా ఎంతో కొంత కొద్ది మందికైనా ఉపయోగపడుతుంది. ఒకళ్ళని చూసి మనం ఆలోచించి బాధపడకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. నేనేం చేశాను అనేది చెప్తాను. అయితే మా పిల్లలు సెకండ్ క్లాస్ వరకు ప్రైవేట్ స్కూల్లోనే చదివారండి. Nursery, LKG, UKG, first class, second class, ఇలా సెకండ్ క్లాస్ వరకు ప్రైవేట్ స్కూల్లోనే చదివించాను. మాకు ముగ్గురు పిల్లలండి. వాళ్ళు ముగ్గురికి ఫీజులు కట్టాలంటే కాస్త కష్టమైంది. అప్పటికి మా పిల్లలు బాగా చిన్నవాళ్ళు కదా, నేనేం పని చేయడం లేదు, అంటే బయట పనికి వెళ్ళడం లేదు. మా వారు తీసుకొచ్చే సంపాదన మీదే మేము ఆధారపడి ఉన్నాం కాబట్టి అప్పటి మా ఆర్థిక పరిస్థితి అంత బాగాలేదు. మా వారికి నిలకడైన పని లేక తేపతేపకి మనకి పని చేసే కాడ ఇబ్బందుల వల్ల, అలాగా సరైన శాలరీ కూడా రాక మేము గవర్నమెంట్ స్కూల్లో వేయాల్సి వచ్చింది మా పిల్లల్ని. ఇక్కడే నాకు ఒక పెద్ద ఇబ్బంది అయితే వచ్చిందండి. నేను ఫీజులు కట్టుకోలేక ప్రైవేట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్కి అయితే నా పిల్లల్ని వేసేసాను. అలా వేయడానికి హాలిడేస్లో ఇప్పుడు ఒక నెలన్నర అలా హాలిడేస్ వస్తాయి కదండి. ఈ నెలన్నర నేను పడ్డ నరకం అంతా ఇంత కాదు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో వేయాలి, ఇప్పుడు దాకా ప్రైవేట్ స్కూల్లో చదివించాము, గవర్నమెంట్ స్కూల్లో వేయాలంటే బాగా కష్టంగా ఉంది. నా పిల్లల్ని తోటి పిల్లలందరూ ప్రైవేట్ స్కూల్లో వెళ్తుంటే నా పిల్లల్ని ఎందుకు మాకు డబ్బు లేకే కదా గవర్నమెంట్ స్కూల్లో వేయాల్సి వచ్చిందని బాగా మనసుకి బాధ పెట్టుకున్నాను. నేను కష్టంగా ఫీల్ అయ్యాను. అయినా తప్పదనమాట, ఎక్కడో చోట చదివించాలి కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో ఆ క్షణంలో వేసేసానండి. ఆ రోజు నుంచి నాకు బాధ స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే నా పిల్లలకి మంచి చదువు ఇవ్వలేకపోతున్నానే అని చెప్పి. అయితే అప్పటి ఆలోచన అలా ఉంది. ఆ తర్వాత మా చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన వాళ్ళు, చుట్టాల వాళ్ళు పిల్లలు ఏం చదువుతున్నారు, ఎక్కడ చదువుతున్నారు అని అడుగుతారు కదా సహజంగా. అలా అడిగినప్పుడల్లా నేనే టాపిక్ డైవర్ట్ చేసేదాన్ని. ఎక్కడ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు అని చెప్పవలసి వచ్చిందని చెప్పి. గవర్నమెంట్ స్కూల్ అంటే డబ్బులు లేని వాళ్ళు వేస్తారు కదా, అలా అభిప్రాయం అప్పుడు ఉండేదన్నమాట. కాలంతో పాటు మనసు మారింది, నేను మనిషిని మారాను. మనం ఎక్కడ చదివిపించినా పిల్లలు చదువుకునే రాత వాళ్ళ దగ్గర ఉంటే పిల్లలు ఎక్కడైనా చదువుతారు. అది ప్రైవేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా. శుద్ధ మొద్దుల్ని పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్లో వేసినా కూడా వాళ్ళకి అక్షరం ముక్క కూడా రాదు. మంచి స్టూడెంట్స్ని గవర్నమెంట్ స్కూల్లో వేసినా వాళ్ళు ఎక్కడ వేసినా బాగా చదువుతారు. ఆ విషయం నేను లేటుగా అర్థం చేసుకున్నాను. అది కాక గవర్నమెంట్ స్కూళ్ళల్లో బాగా చెప్తున్నారని నేను స్కూల్లో వేసిన తర్వాతే నాకు అర్థమైంది. అంతకుముందు నాకు తెలియదండి. గవర్నమెంట్ స్కూల్లో పట్టించుకోరని నేను అనుకునేదాన్ని. నా అభిప్రాయం తప్పని తెలిసింది కూడా మా పిల్లల్ని వేసిన తర్వాతే. అక్కడ వాతావరణం చూసిన తర్వాత నాకు అర్థమైంది, గవర్నమెంట్ స్కూల్లో కూడా బాగా పట్టించుకుంటున్నారు, బాగా చదివే పిల్లలు బాగానే చదువుతున్నారు, చదువు రాని పిల్లలకి ఎక్కడా రాదు. ఆ విషయం నాకు బాగా అర్థమైంది. అయితే ఈ విషయానికి ఈ అభిప్రాయం నాలో రావటానికి నేను పిల్లల్ని స్కూల్లో వేయడానికి మధ్య గ్యాప్ ఉంది చూసారా, బాగా నలిగిపోయాను. ఎవరు అడిగినా కానీ దాట వేసేసేదాన్ని. ఒక్కొక్కసారి స్లిప్ అయ్యి అబద్ధం కూడా చెప్పా తెలుసా, ఇక్కడ దగ్గరలో మా ఇంటి దగ్గరలో స్కూల్లో వేసేయాలని చెప్పి. ఎంత చైల్డిష్గా నేను బిహేవ్ చేశానంటే ఇప్పుడు నేను అదంతా గుర్తు చేసుకుంటే నాకే నా మీద నాకు కోపం వస్తుంది, జాలి కూడా వేస్తుంది తెలుసా. మనకున్న విషయాన్ని చెప్పుకోవడంలో ఎవరి కోసం మనం భయపడాలి, ఎవరి ముందు గొప్పలు చూపించుకోవాలి, అసలు అవసరమే లేదండి. ఒకళ్ళ ముందు మనం హుందాగా ఉండాలనో లేకపోతే వాళ్ళు మనల్ని పొగడాలనో ఇలా గొప్పలకు పోయి అప్పులు తెచ్చుకొని లేకపోతే అబద్ధాలాడి ఇదంతా వేస్ట్ అనమాట. మనం మనకన్నా ఎవరు ఉత్తములు కారు. అంటే మనకు మనమే గొప్ప, మనం ఎవరి ముందు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మన కుటుంబంతో మంచిగా ఉంటే చాలు. ఎవరి కోసమో నేను ఆ రోజున నా మనసుని చంపుకొని అబద్ధాలు ఆడాను. ఒక్కొక్కసారి దాట వేసేసాను. ముందు అబద్ధం ఆడేది తక్కువ, ఆ విషయాన్ని నేను కప్పిపుచ్చే ప్రయత్నం మాత్రం గట్టిగా చేశాను. అలాంటి పరిస్థితులన్నీ దాటుకొని ఇప్పుడు నేను గర్వంగా చెప్తాను, ఎస్, నాకున్న దాంట్లోనే నా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాను. నా పిల్లలు బాగా చదువుకున్నారు. ఇప్పుడు నేను గొప్పగా ఫీల్ అయ్యి నేను చెప్పుకోగలుగుతున్నాను. 10th వరకు గవర్నమెంట్ స్కూల్లోనే మా పెద్దమ్మాయి చదివిందండి. మార్కులు కూడా బాగానే వచ్చినాయి. ఇప్పుడు ఇంటర్లో ప్రైవేట్ కాలేజీలో వేశాను. ఇంకా మా అబ్బాయి, మా రెండో అమ్మాయి ఇప్పటికీ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నారు. అబ్బాయి ఏమో 9వ తరగతి, అమ్మాయి ఏమో ఇప్పుడు 10వ తరగతికి వచ్చింది. గవర్నమెంట్ స్కూల్లో చాలా బాగా చెప్తున్నారు, వాళ్ళు బాగా చదువుకుంటున్నారు. అసలు ఉన్న విషయాన్ని దాచి నేను అప్పుడంత ఇదిగా ఇప్పుడు నాకు నవ్వు వస్తూ ఉంటుందని నేను తలుచుకొని. నాలాగే చాలామంది ఇలా దాచిపెట్టి ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు కంపల్సరిగా. నేనున్నాను కదా, నా ఆలోచన విధానం అప్పట్లో అలాగే ఉంది కదా, నాలాంటి వాళ్ళు కూడా ఎంతోమంది ఉండే ఉంటారు. అయితే ఒక్క చదువు విషయంలోనే కాదు, మన ఇంట్లో పరిస్థితులను బట్టి కూడా, మన ఇంట్లో తినే ఫుడ్ని బట్టి కూడా. నేను అసలు ఒక్కొక్కసారి మేము స్టార్టింగ్లో అసలు డబ్బులు లేనప్పుడు నేను స్టోర్ మీద తిన్నా తెలుసా.
స్టోర్ బియ్యం తింటే అన్నం కొంచెం లావుగా ఉంటుంది కదా, పక్కన వాళ్ళు ఎంగిలి నీళ్ళు కాళ్ళలో పారబోస్తానికి వెళ్తే స్టోర్ బియ్యాన్ని పసిగడతారేమో అని చెప్పి వాళ్ళకి కనిపించకుండా వాళ్ళు లేనప్పుడు కాలంలో పోసి వచ్చేదాన్ని. ఎందుకంటే మనల్ని చీప్గా చూస్తారు, తక్కువగా అనుకుంటారు అని చెప్పి అప్పుడు అలా ఆలోచించేదాన్ని. అలాంటి ఆలోచనలన్నీ అధిగమించి ఇవాళ నాకు నేను ఎస్ ఉషా అంటే ఇదే, నాకున్న దాంట్లో నేను ఉంటాను, నా పిల్లల్ని నాకున్న దాంట్లో చదివించుకుంటాను, నా కుటుంబం నాకు హ్యాపీగా ఉంది, నాకు అది చాలు, ఇలా నేను చెప్పుకొని ధైర్యంగా స్వచ్ఛంగా నిలబడగలిగాను. నాకున్నది నాకుంది చాలు, దేవుడు ఇంకా ఇస్తాడు, నేను కష్టపడుతున్నాను కదా, దేవుడు ఖచ్చితంగా నేను పడ్డ కష్టాలు నా పిల్లలు పడరు, ఖచ్చితంగా వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుందని నేను ఆశపడుతున్నాను, దేవుడిని కూడా అదే కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ ఇచ్చి అసలు ఈ వీడియో పైన మీ కామెంట్స్ని తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇవాళ నేను రసం పెట్టి బంగాళదుంప ఫ్రై చేశాను. మరి ఉంటానండి, లైక్ ఇవ్వండి.